హాయ్, మీరు చూస్తున్నారు RR Kavali real estate. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా అరటితోట బ్రాహ్మణ సత్రం దగ్గర ఒక హౌస్ అయితే మనకు సేల్కి వచ్చింది. వెస్ట్ ఫేసింగ్, ఇక్కడ 30 ఫీట్ రోడ్స్. అది ఈ హౌస్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మొత్తం వచ్చి 25 అంకణాలు, కన్స్ట్రక్షన్ వచ్చి 22 అంకణాలు. ఒకసారి ఇంట్లోకి వెళ్ళి మొత్తం మీకు అన్ని వివరాలు చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే దీని కాస్ట్ కూడా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి, మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. ఇది వెస్ట్ ఫేసింగు, 25 అంకణాల సైటు, 22 అంకణాలు కన్స్ట్రక్షను, 30 అడుగుల రోడ్డు. మనకి వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొన్ని వర్క్స్ ఉన్నవి, అవి మీకు లోపలికి వెళ్ళినాక చెప్తాను. ఇది మనకి శివాలయం దగ్గర నుంచి దగ్గరలో వస్తుంది. శివాలయం దగ్గరలోనే ఉంటుంది. శివాలయం కాడి నుంచి ముందుకెళ్తే అరటి తోట, అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే బ్రాహ్మణ సత్రం. అంటే మనకి మొత్తం కూడా శివాలయం కాడికి ఒక 5 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది, చాలా దగ్గర. చూడండి, కార్ పార్కింగ్ అయితే 25 అంకణాల స్థలం కాబట్టి కార్ పార్కింగ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. మనం ఎంత పెద్ద కార్ అయినా పార్క్ చేసుకోవచ్చు. మొత్తం టోటల్ వర్క్ కంప్లీట్ అయింది. దీంట్లో కబ్బోర్డు అండ్ సీలింగ్ రెండు వదిలేశారు. ఎందుకంటే చాలామంది కస్టమర్లు కబోర్డ్స్, సీలింగ్స్ వాళ్ళకి నచ్చిన టేస్ట్లో చేయించుకోవాలని అడుగుతున్నారు కాబట్టి అవైతే వదిలేయటం జరిగింది. కొన్ని హౌస్లకి చేస్తున్నారు, కొన్ని హౌస్లకి కస్టమర్ ఇంట్రెస్ట్ మేరకు వాళ్ళకే వదిలేస్తున్నారు. చూడండి, దీనికి సీలింగ్ లేదు, అలాగే కబ్బోర్డ్ లేదు. ఎందుకంటే ఇవి రెండు కస్టమర్కి నచ్చినట్టు వాళ్ళు చేయించుకోవడానికి ఈ ఆప్షన్ అయితే వదిలేరు. ఇది ఒకటి చాలా మంచి ఆప్షన్. ఎందుకంటే చాలామంది కబోర్డ్ చేసిన తర్వాత మాకు కబోర్డ్ నచ్చలేదండి, సీలింగ్ నచ్చలేదని అంటున్నారు. వాళ్ళ టేస్ట్లో చేయించుకోవాలనుకునే వాళ్ళకి, వాళ్ళు సొంతంగా చేయించుకోవాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. ఇది 2 BHK, 2 బెడ్రూమ్లు. బెడ్రూమ్లు కూడా చాలా పెద్దగా వచ్చినాయి. ఎందుకంటే మనకి సైటు ఎక్కువ ఉంది కాబట్టి అంత విశాలంగా కట్టారు. మనకి 2 అటాచ్డ్ వాష్రూములు, ఒకటి బయట కామన్ వాష్రూము. ఇల్లు అయితే చాలా చాలా బాగా వచ్చింది. కన్స్ట్రక్షన్ చాలా నీట్గా చేశారు. చూడండి, కబోర్డ్స్ అయితే మనకి పెండిలు కొట్టి వదిలేశారు. మన కబోర్డ్స్ మనకు నచ్చినట్టు మనం చేయించుకోవచ్చు. ఇక్కడ ఇంకొక ఆప్షన్ కూడా చెప్పారు. ఒకవేళ మీరు కానీ కబోర్డ్స్ వాళ్ళని చేయించమంటే దానికి సపరేట్ రేట్ మాట్లాడుకొని కబోర్డ్ కూడా వాళ్ళే చేయిస్తామన్నారు. ఒకవేళ మీకు ఎవరికైనా తీరిక లేక చేయించుకోలేను అనుకున్న వాళ్ళకి ఆప్షన్ కూడా, ఎందుకంటే వాళ్ళే మొత్తం టోటల్ వర్క్ కంప్లీట్ చేసిస్తారు. దానికి సపరేట్ రేట్ ఉంటుంది. ఇప్పుడు కబోర్డు అండ్ సీలింగ్ లేకుండా దీని ప్రైస్ అయితే 70 లక్షలు చెప్పారు. స్మాల్ బార్గెనింగ్ ఉంటుంది. ఇంకొకసారి చెప్తున్నాను, ఇది 70 లక్షలు, 25 అంకణాలు, 22 అంకణాలు కన్స్ట్రక్షను. మనకి కబోర్డు సీలింగ్ లేకుండా 70 లక్షలు.
మనం రేటు మాట్లాడుకొని ఓకే చేసుకున్నాక కబోర్డ్ మనం కావాలని చేయించుకోవచ్చు, లేదా వాళ్ళని చేయించమన్నా దానికి సపరేట్ రేట్ మాట్లాడి చేయిస్తారు. అది ఒక ఆప్షన్ ఉంది. ఇది మనకి చాలా ప్రైమ్ ఏరియాలో ఉంది. వాటర్ బాగుంటుంది. రోడ్డు ఇక్కడ పెద్ద రోడ్డు, ఎందుకంటే 30 ఫీట్ రోడ్డు అనేది ఈ ఏరియాలో కొంచెం తక్కువ లేఅవుట్లోనే ఉంటుంది. ఇంటికైతే 30 ఫీట్ రోడ్డు ఉంది. మన కార్ పార్కింగ్కి ఇబ్బంది లేదు. అలాగే కిచెన్ కూడా చాలా మంచిగా స్పేషియస్గా వచ్చింది. హాల్ చూడండి ఎంత పెద్దగా ఉందో. మనకి ఎందుకంటే అంకణాలు ఎక్కువ కాబట్టి మామూలుగా ఎక్కువ 20 అంకణాల్లో మనకి 2 BHK construction చేస్తారు. కానీ ఇది 25 అంకణాలు కాబట్టి 5 అంకణాలు మనకు కలిసి వచ్చింది. 5 అంకణాలు కాబట్టి ఇల్లు కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. రూమ్లు కూడా పెద్దవి వచ్చినాయి. మనకి హాల్ పెద్దది వచ్చింది. ఇది కిచెను. కిచెన్ కూడా మొత్తం వర్క్ ఉంది, అయిపోయింది. ఓన్లీ కబోర్డ్సే పెండింగ్ ఉన్నాయి. మనకి ఇంటి చుట్టూ తిరిగేంత సెట్ బ్యాక్ కూడా వదిలేసి ఉన్నారు. మీకు చూపిస్తాను. చాలా ఇళ్ళకి ఏంటంటే మనకి ఇంటి చుట్టూ తిరగడానికి సెట్ బ్యాక్ అయితే ఉండదు. ఎందుకంటే 20 అంకణాల్లో కట్టాలి అంటే మనకి కార్ పార్కింగ్, 2 బెడ్రూమ్లు, బాత్రూమ్ బయట వచ్చేసరికి మనకి ఇంటి చుట్టూ తిరిగేంత సెట్ బ్యాక్ అయితే రావట్లేదు. చాలా మంది అడుగున్నారు మాకు ఇంటి చుట్టూ తిరిగే అంత స్థలం ఉన్న ఇల్లు చూపించండి అని. మనకు అంత ఇల్లు కావాలంటే 25 అంకణాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు అయితే మటుకే మనకి ఇంటి చుట్టూ తిరిగే స్థలం ఉంటుంది. 20 అంకణాలు అంటే అవన్నీ డబుల్ బెడ్రూమ్ ఇచ్చి కార్ పార్కింగ్ ఇచ్చేలా కొంచెం కష్టంగా ఉంటుంది. చూడండి, ఇదిగో చెప్పాను కదా మీకు ఇంటి చుట్టూ తిరిగేంత సెట్ బ్యాక్ అయితే వెళ్ళారు. మన ఇంటి చుట్టూ తిరిగి రావచ్చు. ఆ ఖాళీ ప్లేస్ అయితే ఉంటుంది ఇంటి చుట్టూ దీనికి 25 అంకణాలు కాబట్టి. మనకి దీని కాస్ట్ కూడా 25 అంకణాలని కాబట్టే కొంచెం కాస్ట్ ఉంటుంది. ఎందుకంటే స్థలం పెద్దదైనప్పుడు, ఇల్లు పెద్దదైనప్పుడు ఆ రేటు కూడా ఉంటుంది. మామూలు 20 అంకణాలు ఇల్లు అంటే కొంచెం రేటు తక్కువ ఉంటుంది. ఇవి పెద్ద ఇల్లు చూడండి. ఇంటి చుట్టూ కూడా మనం బాగా ఫ్రీగా తిరగలిగినంత స్థలం కానీ సెట్ బ్యాక్ బాగా వదిలి ఉన్నారు. ఏరియా మంచి ఏరియా ఇది. మనకి టౌన్ దగ్గరగా ఉంటుంది. మనకి ఇక్కడి నుంచి శివాలయంకి 5 నిమిషాలు వాకబుల్ డిస్టెన్స్లోనే వచ్చేస్తాము. ఇప్పుడిప్పుడే మంచిగా డెవలప్ అవుతుంది ఏరియా. ఇప్పటికే చాలా చాలా డెవలప్ అయింది. ఇంకా రాబోయే కాలంలో ఇక్కడ రేట్లు కూడా చాలా హైక్ అవుతాయి. ఇప్పుడున్న ఈ రేట్ల ప్రకారం ఈ ఇల్లు చాలా చాలా the best. ఎవరైనా ఆ కాస్ట్లో తీసుకోవచ్చు. వర్క్ కూడా చాలా మంచిగా చేస్తారు వాళ్ళు. నేను వాళ్ళని చాలా చాలా రోజుల నుంచి ఫాలో అవుతున్నాను, చూస్తున్నాను వాళ్ళు చేసే వర్క్ని. చూడండి, మనకి వర్క్ ఎక్కడ రాజీ లేకుండా చేశారు. మనకి చాలా దగ్గర కాబట్టి టౌన్కి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్లు ఉన్నా కూడా కాల్ చేయండి. మీకు కావలి టౌన్లో రియల్ ఎస్టేట్ గురించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మాకు కాల్ చేసి అడగండి. ఓపెన్ ఫ్లాట్స్ కానీ కావచ్చు, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కావచ్చు, ఏదైనా కానీ ఇంకేదైనా వివరాలు తెలుసుకోవాలన్నా కూడా మాకు కాల్ చేసి అడిగితే మీకు మోర్ డీటెయిల్స్ ఇవ్వగలము. మీకు ఏ టైం అయినా కాల్ చేయండి. మీకు ఎనీ టైం మా ఫోన్ నెంబర్ ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది. మీకు ఎప్పుడు ఏ డౌట్ వచ్చినా మమ్మల్ని అడగండి, చెప్తాము. అలాగే మా దగ్గర 10 లక్షల నుంచి ఎంతకైనా ఓపెన్ ఫ్లాట్స్ కూడా ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా మాకు కాల్ చేసి మమ్మల్ని అడగండి. మీకు ఏమైనా రియల్ ఎస్టేట్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మమ్మల్ని అడగండి, మేము చెప్తాము. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు షేర్ చేస్తాము. ఎవరైనా మాకు కాల్ చేయండి. Thank you, thank you.